ఆహా ఆహా, అది charanam. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. ఈ ఛానల్లో ప్రధానంగా నేను telugu సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను, మొదటి నుంచి కొనసాగుతున్న. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడుందో చూపించేమని అంటుంటారు మా వాళ్ళు. యూట్యూబ్లో మా ఇదిగో ఛానల్ ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అది అట్లా వస్తుంది. ఇది సబ్స్క్రైబ్, పక్కన ఇది ఇది జాయిన్. అయితే జాయిన్ మీద క్లిక్ చేయండి, ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. వివరాలన్నీ ఉన్నాయి అందులో, నేనే కనబడుతూ మాట్లాడతాను. ఇప్పుడు ఇక్కడ మరింత క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. జాయిన్ అవడం వల్ల మీరు ముందుగా మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, నేను రూపొందించినటువంటి అంటే నేను డిజైన్ చేసినటువంటి సంగీతపు కోర్సులు, మ్యూజిక్ లెర్నింగ్ కోర్సెస్ మీకు అక్కడ లభ్యమవుతాయి జాయిన్ అయిన తర్వాత. అంటే ఆ వీడియోస్ అన్నీ మెంబర్స్ ఓన్లీ కంటెంట్గా యూట్యూబ్ తెరిచిన అందరికీ కనబడతాయి, కానీ జాయిన్ అయిన మెంబర్స్కి మాత్రమే ఓపెన్ అవుతాయి. సో అప్లోడ్ చేసి పెట్టేసాము కోర్సులన్నీ, ఆ వీడియోస్ అన్నీ చూసి మీరు నేర్చుకోవచ్చు. ముందుగా keyboard course ఉంది, దాని తర్వాత ఫ్లూట్ కోర్స్ ఉంది. ఇప్పుడు తాజాగా నడుస్తున్నటువంటిది western music theory course, పాశ్చాత్య సంగీత సిద్ధాంతం. అది ఈ నెలతో అయిపోతుంది. జనవరి మాసం నుంచి గిటార్ కోర్సు, ఆ తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతపు కోర్సులు ఉంటాయి. సో ఇన్ని ప్రయోజనాలు, ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, సరేనా?
సారీ. సో ఇది మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నాం అంటే ఒక ఫ్లూట్ బిట్ ఉంటుంది రెండో సంగీతంలో. ఎస్, అక్కడ దాకా చెప్పి ఆపేశాను. దాని తర్వాత మగరి స రి స ద ప ప మ ప మగరి స రి ప మ ప మ ప. ఇది ఆ ఫ్లూట్ బిట్ యొక్క కొనసాగింపు, ఫ్లూట్ బిట్. సో కొనసాగింపు చూద్దాం. ఆ మాప మాప అన్నప్పుడు రెండుసార్లు కూడా మా నుంచి పా స్లైడ్ చేయాలి నెమ్మదిగా. ఓకే, ఇప్పుడు మొత్తం బిట్ చూద్దాం, సరేనా? అనగానే ఒక చక్కటి sithaar, వీణ, బెల్స్ అవన్నీ కూడా ఉండే ఉంటాయి. అంటే పాత రికార్డింగ్ కాబట్టి, పాత సినిమా కాబట్టి అంత స్పష్టంగా ఉండవు ఏమేమి వాయిద్యాలు వాడారో గమనించడానికి.
మగరి సరి మ పద స
ఆ గా గమ
మగ రి స
అన్నట్టుగా అయిపోయిన వెంటనే గిటార్ మీద ఒక కార్డ్ ఎఫ్ షార్ప్ మేజర్. అది ఇందులో మరి గా ఉన్నా కూడా ఈ ఈ రాగంలో మరి పెద్దగా వాడరు. అంటే ఆరభి కానీ saama raagam కానీ గా వచ్చినప్పటికీ కూడా ఎందుకు మేజర్ కార్డ్ పెద్ద సూట్ అవ్వదు. అయితే అంటే పంచమం నుంచి వచ్చే ఫోర్త్ లేదా షడ్జమం నుంచి వచ్చే ఫోర్త్ లేదా సబ్ డామినెంట్ మా మీద వచ్చేటువంటి మేజర్ కార్డ్ ఇప్పుడు అదే వచ్చింది. ఇక్కడి నుంచి బాలమురళీకృష్ణ గారు చరణం.
దప దప మమ రి మమ మమ మగరి మమ రి ప ప ప.
అక్కడ చిన్న పొడిగింపు
మ పద స ద ని ప.
అంటే అక్కడ ఆ లైన్ చివరిలో అనమాట. మళ్ళీ చూద్దాం. రెండోసారి ఇంకో సంగతి వేశారు.
దబదప దబదప మమ దబదప మమ
సారీ,
దబదప మమ దపదప మమ రి మమ
చాలా కష్టం ఈ రాగం పాడడం.
దబదప మమ రి మమ మ మబని దని ప
అన్నారు. తర్వాత మామూలే
మగ మమ సరి ప ప ప
తర్వాత
పద సరి రి రి
సరి సరి సరి
మగ రి గరి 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 గ స
అది.
సదరి సరి సదని దని ప ప
ఓకే, సో ఆ పైన మీకు చెప్పాను
సరి మగరి నా
అలాంటి చోట ఈ ఈ మొదటి భాగంలో చెప్పినప్పుడు మపదరిసానే ఉంటుంది అక్కడ, కానీ మప మప రెండు సార్లు వస్తుంది. అలాగే ఇక్కడ కూడా సరిమగరి అని ఉన్నా కూడా అలా
సరి సరి మగరి గరి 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 గ స
ఓకేనా
సదరి సరి సదని దని ప ప
అనగానే ఒక చక్కటి ఫ్లూట్ బిట్
స ని ద ప మ ప ద స రి స స ద స ద ప
నీవన్న
స ని ద ప మ ప ద స రి స స ద స ద ప.
దాని నుంచి పా స్లైడ్. ఇప్పుడు రెండోసారి ఆయన పాడతారు. రెండోసారి ఏముందంటే
ప ద స రి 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 స మ రి స ద స రి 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 గ
అది
పద సరి పద సరి రి రి సమరి సద సరి రి రి గరి గ స సద సరి మరి మమ మగరి సరి గరి ద స ద.
చూసారా? చివర సా నుంచి దా వరకు ఒక స్లైడ్, ఒక డ్రాప్ అనుకోండి.
సద సరి మరి మమ మగరి సరి గరి ద స ద.
ఆ చివరి లైన్ మళ్ళీ అనుపల్లవిలో ఉంటుంది కదా, అది వస్తుంది. ఈ మధ్య పల్లవిలో ఇక్కడ కూడా సంగతి పాడారు
గరి గ స రి మ ప మ ప ప మ ప మ ప ని ద ని ద ని ప
అని ఆపారనమాట. ఇక్కడ నుంచి మనం మూడో సంగీతానికి వెళ్దాం. స్ట్రింగ్స్.
ప మ ప మ ప మ ప మ ప.
ఎంఎస్వి గారి స్టాంప్ ఇలాంటి బిట్స్ చాలా పాటలు ఉంటాయి మీకు. అనగానే sithaar బెల్స్ అనుకోవచ్చు.
స స ద రి స మ గ రి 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 స స the the ప ప.
దీని తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్. ఈసారి పా కాకుండా the,
the ప ద ప ద ప ద ప ద.
మళ్ళీ sithaar బెల్స్. ఇక్కడ ఒకటే బిట్ రెండు సార్లు వస్తుంది.
రి రి ద స రి మ గ రి
ఇదే మళ్ళీ మళ్ళీ చక్కటి ఒక ఫ్లూట్ బిట్.
The స రి మ గ రి స రి స రి స రి స రి.
చూసారా చూసారా ఆ స్టైల్ మెయింటైన్ చేశారు ఆయన. ఇందాక పా, ఇప్పుడు దా, ఇప్పుడు రీకి, తర్వాత ప్రతి నోటుకి ఆ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు.
పద సరి స the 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 the. తర్వాత
మ పద స ద ప మ రి మ పద ప ద ప మ రి ప మ మ మ ప.
చివరిలో మా ప మా ప రెండుసార్లు కూడా స్లైడే. ఓకేనా? సో మొత్తం బిట్ చూద్దాం, ఫ్లూట్ బిట్. ఇప్పుడు వీణా సితార్ బిట్ ఏదైతే ఉందో, అంటే ఫస్ట్ చరణం ముందు అది వస్తుంది మళ్ళీ. ఏంటి ఇది అనగానే మళ్ళీ గిటార్, ఆ ఎఫ్ షార్ప్ మేజర్ కార్డ్. ఓకేనా? ఇప్పుడు రెండో చరణంలో కొన్ని సంగతులు మాత్రం ఉన్నాయి, చాలా మటుకు చరణం అదే, ఆ సంగతులు మాత్రం చూద్దాం. ఇక్కడ తర్వాత ఇక్కడ
పద స దరి దరి రి
అని పాడారు రెండో చరణంలో.
పద స దరి దరి రి రి తరి తరి రి.
ఇక్కడ చూడండి,
స స మరి మ మ మ మ గ రి.
యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. ఆహా, ఆత్రేయ గారి రచన. ఓకే,
స స మరి మ మ మ మ గ రి స స రి గ రి స స స.
తర్వాత
దరి దరి తరి త.
యుగములు పొగిలేవు ఇంకోలా పాడతారు
ప ప ప ప స ద స స ద ని ప.
అన్నారు సంగతి.
ఓకే, ఇప్పుడు చివరి పల్లవిలో ఒక సంగతి ఉంది. అంటే పాట ముగిస్తారు కదా, ఆ ముగించినప్పుడు మాత్రం ఉంది, అది చెప్పిస్తే అయిపోయినట్టే. ఇక్కడ ఏం చేశారంటే
గ గ రి గ స రి మ ప మ ప ప మ మ ప ద స ద రి స ద ని ద ని ప.
అన్నారు. ఓకేనా? ఎస్. సో ఈ పాట అయిపోయింది. ఇది ఎస్ వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తర్వాతి వీడియోలో ఉన్న విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సరేనా? సెలవు, నమస్కారం.